Geya kavita ఛానల్ స్వాగతం. 20/3/25 ఈరోజు ప్రపంచ సంతోష దినోత్సవం. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ చిరకాలం సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నా. సమాజంలో కేవలం ఆర్థిక వ్యవస్థ పెరుగుదల ఒక్కటే సంతోషాన్నివ్వదు. బలమైన సామాజిక సంబంధాలు, సానుకూల మనస్తత్వం, ఇతరులకు సహాయపడటం, కలసిమెలిసి పనిచేయటం, ఆధ్యాత్మికత, మత కార్యక్రమాల్లో పాల్గొనటం అవసరం. సంతోషంగా ఉన్నవారికి ఆరోగ్య సమస్యలు తక్కువ, అధిక రక్తపోటు, గుండె జబ్బుల్లాంటివి ఉండవు. సంతోషం కొరకు పరుగెత్తి పరుగెత్తి సంతోషాన్ని మరచిపోతున్నారని భావించి ఐక్యరాజ్య సమితి ప్రపంచ సంతోష దినాన్ని జరుపుకోవాలని ప్రకటించింది. ప్రపంచ సంతోష సూచీ సంస్థ 2022లో 146 దేశాలను సర్వే చేసింది. భారతదేశానిది 136వ స్థానంగా ఉంది. అంటే భారతీయులు సంతోష స్థానం చాలా తక్కువని తేలింది. ఎక్కువ సంతోష జాబితాలో ఉన్న దేశాలు Finland, Denmark, Iceland, Switzerland, Netherland వంటి దేశాలు ఉన్నవి. శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్ మనకంటే మెరుగైన స్థానాల్లో ఉన్నవి. ఆఖరు స్థానంలో ఆఫ్రికా దేశం ఉంది. తేలికపాటి వ్యాయామం మెదడులో ఫీల్ గుడ్ రసాయనాలను విడుదల చేస్తుంది. ఒత్తిడులను ఇతరులతో పంచుకోవటం, వదిలించుకోవటం, లోతుగా శ్వాస పీల్చి వదలటం, స్నేహితులు సమాజంతో కలిసిమెలిసి ఉండటం, కోపాన్ని తగ్గించుకోవటం, క్షమాగుణం కలిగి ఉండటం లాంటివి సంతోషాన్నిస్తాయని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇప్పుడు గేయ కవిత. సంతోషం సీతాకోక చిలుకలాంటిది, దానికోసం పరుగెత్తినంత కాలం మనకు దొరకదు. కానీ ఒకచోట ప్రశాంతంగా కూర్చుంటే ఖచ్చితంగా మన సరసన వాలి తీరుతుంది. సేకరణ సంతోషము తెలుగు కవితలు. పూలకు ఆనందమొచ్చి అల్లరి చేస్తున్నట్లు, జలపాతం అలిగి వంకర్లు పోతున్నట్లు, నీలాకాశం రంగులు పులుముకొని ఆటలాడుతున్నట్లు, కోటి కోరికలు ఒక్కసారే తీరినట్లు, సముద్రమంత ఆనందం నాలో నీ వల్లనే. రచన సురేష్ సారిక. చదివిన వారు రాఘవ. రేపు 21/3/25 ప్రపంచ కవితా దినోత్సవము. మరలా రేపు కలుద్దాం. సెలవు.